అండి, welcome to my channel. ఈరోజు sarees haul చూపించబోతున్నాను. శ్రావణ మాసం కోసం నేను కొంచెం షాపింగ్ చేశానండి. ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ తీశాను, వెంకటగిరిలో. వెంకటగిరి అంటేనే శారీస్ ఫేమస్ కదా, అందరికీ తెలిసిందే కదా. అక్కడ వెళ్ళినప్పుడు నేను శ్రావణ మాసం కోసం అమ్మవారికి అంత కలిపి తీసుకున్నాను డ్రెస్సు. ఎలా ఉంది? బాగుందా ఈ డ్రెస్సు? ఈ కలర్ నాకు లేదు, అందుకని ఈ కలర్ ట్రై చేశాను నేను. క్లాత్ కూడా కొంచెం షైనీగా ఉంది, బాగుంది. ఇది ప్యూర్ కాటన్లో మా అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది కదా, అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది కదా డ్రెస్సు. ఇదిగోండి ఎంత బాగుందో ఈ డ్రెస్సు, ప్యూర్ వైట్. నాకు బాగా నచ్చింది కలరు. అసలు పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందంటే భలే ఉందండి, మెత్తగా చాలా బాగుంది. ఇది వచ్చి ప్యాంటు షాలు, బాగుందా ఇది? ఈ కలర్ నాకు చాలా బాగుంటుందని చెప్పి మా వారు select చేశారు దీన్ని. ఇంకా ముఖ్యమైనది అసలైంది వస్తుంది చూడండి, చాలా బాగుంది. పెద్ద బార్డరు, పైన వచ్చి చిన్న బార్డర్ వచ్చి కింద వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. నాకు బాగా నచ్చింది ఈ కలరు. ఇది పెన్ కలంకారీ sarees అండి, యాష్ కలర్లో తీసుకున్నాను. బాగుంది కదా ఈ కలర్ కూడా. ఇది నాకు ఈ కలర్లో లేదు, అందుకనేసే నేను ఈ కలర్ తీసుకున్నాను. కలర్ బాగుందని ట్రై చేద్దామని తీసుకున్నా. ఇది పళ్ళు అండి, ఇది శారీ యొక్క పళ్ళు. శారీ మొత్తం ఇది బాగుంది కదా. ఇది కూడా కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు వచ్చి ఇది వచ్చి పళ్ళు వచ్చింది. బాగుంది కదా ఈ కలర్ అంతా చాలా బాగుంది కదా శారీ. మంగళగిరి పట్టు ఇది. ఇదండి, ఇది పళ్ళు శారీకి, ఇది శారీ. ఇంకా అసలు మా అమ్మ అయితే వదలలేదండి, నువ్వు తీసుకో తీసుకో, ఈ కలర్ నీకు లేదు, బాగుంటుంది తీసుకోవే అని చెప్పి నేను బలవంతంగా అంటకట్టేసింది నాకు. సరే మనకు కూడా ఈ కలర్ లేదు కదా అని సరే అని తీసేసుకున్నాను. ఇలా కొంచెం షాపింగ్ చేశానండి. సరే మీకు కూడా చూపిద్దామని ఫస్ట్ టైం చూపిస్తున్నాను శారీస్. ఇంకా మా ఊరు ఫేమస్ అవే కదా, వెంకటగిరి శారీస్కే ఫేమస్. సరే శారీస్ డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అంతా వెంకటగిరికి వెళ్తే ఖచ్చితంగా sarees select చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, sarees ఎలా ఉన్నాయో చెప్పండి. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, ధన్యవాదాలు.